Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము లేవి కాండము ఒకటవ అధ్యాయము రెండవ వచనము. మీలో ఎవరైనాను యెహోవాకు బలి అర్పించినప్పుడు గోవుల మందలో నుండి కానీ, గొర్రెల మందల్లో నుండి కానీ, మేకల మందల్లో నుండి కానీ దాన్ని తీసుకొని రావలెను. మీలో ఎవరైనా యెహోవాకు బలి అర్పించినప్పుడు గోవుల మందలో నుండి కానీ, గొర్రెల మందలో నుండి కానీ, మేకల మందలో నుండి కానీ దాన్ని తీసుకొని రావలెను అని దేవుడైన యెహోవా ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు ఆజ్ఞాపిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మనం లేవి కాండము మొదటి అధ్యాయం నుండి ఏడవ అధ్యాయం వరకు కూడా మనము చదవవచ్చు. బలులు అర్పించమని దేవుడు ఇక్కడ కోరినట్టుగా మనము చూస్తున్నాము. సీనాయి కొండ మీద ధర్మశాస్త్రము ఇవ్వబడక ముందు అర్పించినటువంటి బలులన్నీ కూడా దహన బలులై ఉంటున్నవి. బైబిల్ నందు మొత్తము ప్రాముఖ్యంగా ఐదు బలులు ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. అందులో ఒకటి దహన బలి, రెండోది నైవేద్యము, మూడోది సమాధాన బలి, నాలుగోది పాప పరిహార్థ బలి, ఐదవది అపరాధ పరిహార్థ బలి. అసలు బలులను మనము ఎందుకు అర్పించాలి అనేది ఒకసారి చూసినట్లయితే, మానవుడు జన్మ పాపి, తర్వాత కర్మ పాపి అయి ఉంటున్నాడు. నిత్యము కూడా పాపము చేయుచున్నాడు. కనుక దేవునితో సహవాసము చేయుటకు బలి అవసరమై వచ్చింది. దేవుడు మానవుని సృజించి తన స్వరూపంను ఇచ్చి ఇచ్చాడు. ఇక్కడ దేవుడు మనల్ని తన మానవ యొక్క రూపంలో సృజించి తన యొక్క స్వరూపాన్ని ఇచ్చాడు. మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను మీరి తన స్వరూపాన్ని పోగొట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా రక్తము చిందించకపోతే పాప క్షమాపణ అనేది లేదు. కనుక వీరు అంటే మానవుడు యొక్క పాపములను పోగొట్టుకొనటం కొరకు ఇక్కడ బలులను అర్పించినట్టుగా మనము చూస్తున్నాము. బలి ద్వారా పాపము పోయే పోతుంది అన్నటువంటి నమ్మకంతో ఆనాటి కాలంలో బలులను అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము బలులలో మొదటి బలి అయినటువంటి ఇక్కడ దహన బలి గురించి మనము తెలుసుకుందాము. ఈ యొక్క దహన బలి దహన బలి గురించి మనం తెలుసుకోవాలంటే దహనము అనగా దహించుట లేదా కాల్చుట అని మనకి అర్థము వస్తుంది. వేటి వేటిని దహింపవలెను అనేది మనం ఇక్కడ చూసినట్లయితే, ఎటువంటి దానిని దహింపవలెను అనేది మనం చూసినట్లయితే, దహన బలికి అవసరమైనటువంటి ఏంటి అని మనం చూసినట్లయితే ఇక్కడ ఎద్దు, తర్వాత పావురము, తర్వాత గొర్రె, తర్వాత మేక, తర్వాత గువ్వ, ఈ మొదలగునవైనటువంటివి నిర్దోషమైన మొగ దానిని దహన బలిగా అర్పించవలెను అని లేవి కాండము ఒకటవ అధ్యాయము మూడవ వచనము మనకి వివరిస్తుంది. ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు తీసుకొని రావాలి. అదేవిధంగా దహన బలి అర్పించువారు పశువుల తల మీద తన చెయ్యిని ఉంచాలి అని వాక్యము వివరిస్తుంది. అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము అగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును అని వాక్యము వివరిస్తుంది. దహన బలిని అర్పించేటప్పుడు వాళ్ళు అర్పించవలసినటువంటివి ఎద్దు, తర్వాత పావురము, గొర్రె, తర్వాత మేక, గువ్వ అయి ఉంటుంది. వీటిని ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గరికి తీసుకొని వచ్చి దహన బలిని అర్పించవలసిన వారై ఉంటున్నారు. ఏదైతే అర్పించవలసినటువంటి పశువు ఉందో దాని మీద దాని యొక్క తల మీద చేతిలో ఉంచవలనని వాక్యం వివరిస్తుంది. అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షంగా అంగీకరింపబడునని వాక్యము బోధిస్తుంది. అతడు యెహోవా సన్నిధిని ఆ కోడెను వధింపవలెను. యాజకుడైన అహరోనును అతని కుమారులను ఆ రక్తమును బలిపీఠము మీద ప్రోక్షించవలెను అని లేవీకాండము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము మనకి వివరిస్తుంది. ఆ యొక్క బలిని యెహోవా సన్నిధికి తీసుకురావాలి. ఆ ఆ యెహోవా సన్నిధికి తీసుకొచ్చినటువంటి దానిని వాళ్ళు వధింపవలెను. ఎవరు అనగా యాజకులైనటువంటి అహరోనును అతని కుమారులను ఆ యొక్క రక్తంను బలిపీఠము మీద ప్రోక్షించాలని వాక్యం మనకి వివరిస్తుంది. ఈ యొక్క బలి పశువు చర్మంను ఒలిచి దాని అవయములను విడదీసి యాజకునికి ఇయ్యవలెను అని వాక్యం వివరిస్తుంది. యాజకుడు ఆ బలిపీఠము మీద అగ్ని ఉంచి దాని మీద కట్టెలను చక్కగా పేర్చవలెను. తలను, కొవ్వును, అంత్రములను, కాళ్ళను కడిగి దహన బలి అగునట్లు యాజకుడు అది అంతయు బలిపీఠము మీద దహింప వలెను అని వాక్యము వివరిస్తుంది. అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి అని లేవీకాండము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనకి వివరిస్తుంది. ఈ బలి ఎవరు ప్రారంభ ఎప్పటి నుండి మనకి ఎచ్చటి నుండి ప్రారంభించబడింది, ఎవరు అర్పించారనేది కూడా మనము చూద్దాము. దహన బలికి అర్పించవలసినవి ఎద్దు, తర్వాత పావురము, తర్వాత గొర్రె, తర్వాత మేక, తర్వాత గువ్వ ఈ మొదలగునవి ఉంటున్నవి. వీటిని ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం దగ్గరకు తీసుకొని రావాలి. దహన బలి ఎందు నిమిత్తం అర్పించువారు తన యొక్క తల మీద చేతులు ఉంచాలి. అతని నిమిత్తం అది ప్రాయశ్చిత్తంగా అది అంగీకరించబడుతుంది. యెహోవా సన్నిధిని దాన్ని వధించాలి. యాజకుడైనటువంటి అహరోనును అతని కుమారులను ఆ రక్తంను, ఆ యొక్క బలి యొక్క రక్తంను బలిపీఠం మీద ప్రోక్షించాలి. బలి పశువు యొక్క చర్మంను తర్వాత దాన్ని ఒలిచి దాని యొక్క అవయములను విడదీసి యాజకునికి ఇవ్వవలసి ఉంది. యాజకుడు బలిపీఠం మీద అగ్ని ఉంచి దాని మీద కట్టెలను చక్కగా పేర్చి తన తల తలను, కొవ్వును, అంత్రములను, కాళ్ళను కడిగి దహన బలి అగునట్లు యాజకులకు అది అంతయు బలిపీఠము మీద దహింప వలెను అని వాక్యము వివరిస్తుంది. ఇది యెహోవాకు ఇంపైనటువంటి సువాసన గల దహన బలి అని లేవీకాండము మనకి వివరిస్తుంది. ఈ యొక్క బలి మనకి ఎచ్చట నుండి ఆరంభించబడినది, ఎవరు అర్పించారని మనం చూసినట్లయితే మొదటిగా దహన బలిని అర్పించింది దేవుడు అయి ఉంటున్నాడు. దేవుడైన యెహోవా దహన బలిని అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై ఒక వచనము మనం చూసినట్లయితే ఆదాము హవ్వ పాపము చేసినప్పుడు, దేవుని సహవాసమును పోగొట్టుకున్నప్పుడు, వారు దిగంబరులుగా ఉన్నప్పుడు, అంజూరపు ఆకులను వాళ్ళు కచ్చడంలుగా కట్టుకొని ఉన్నప్పుడు, పడిపోయినటువంటి మానవునితో పని ఏమున్నదని దేవుడు మౌనంగా ఉండక వారికి చర్మ చర్మపు చొక్కాయలను తొడిగించనని వాక్యము వివరిస్తుంది. నిర్దోషమైన ఒక పశువును చంపి దాని చర్మంతో దేవుడు వారి దిగంధర దిగ దిగంబరత్వంను కాపాడెనను వాక్యము వివరిస్తుంది. ఇక్కడ మనము మొదటిగా అర్పించినటువంటి బలి దహన బలి ఎవరు అంటే దేవుడైనటువంటి యెహోవా అయి ఉంటున్నారు. ఆదాము అవ్వలు ఎప్పుడైతే పాపము చేసి దేవునితో సహవాసమును కోల్పోయి వారు దిగంబరుగా ఉన్నారని ఎప్పుడైతే గుర్తించారో నిర్దోషమైనటువంటి ఒక బలిని అర్పించి వారికి ఆ యొక్క పశు యొక్క చర్మంతో చెక్కు చొక్కాయలను కుట్టించినట్లుగా చూస్తున్నాము. వారి దిగంబరత్వంను కాపాడుట కొరకు దేవుడు వారి కొరకు ఈ యొక్క దహన బలిని అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా దేవుడు వారికి నీతి అను వస్త్రంను కూడా తొడిగినట్లుగా మనం చూస్తున్నాము. ఆయన వస్త్రములు నాకు ధరింపచేసి ఉన్నాడు అని వాక్యము, ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అను పై బట్టను నాకు ధరింపచేసి ఉన్నాడని యెషయా అరవై ఒకటి పదో వచనం మనకు వివరిస్తుంది. ఈ యొక్క ఆదాము హవ్వలకు దేవుడు నీతి అను వస్త్రములను తొడిగినట్లుగా చూస్తున్నాము, రక్షణ వస్త్రములను ధరింపచేసినట్లుగా చూస్తున్నాము, నీతి అను పై బట్టను ధరింపచేసినట్లుగా చూస్తున్నాము. ఆదాము హవ్వలు పాపము చేసి పడిపోయి దేవుని స్వరూపాన్ని కోల్పోయినప్పుడు ప్రభు అయినటువంటి దేవుడైనటువంటి యెహోవా బలిని అర్పించి నిర్దోషమైనటువంటి పశువును అక్కడ అర్పించి దాని యొక్క చర్మంతో వీరికి చొక్కాయలను కుట్టించి దిగంబరత్వంను కాపాడినట్లుగా మనము చూస్తున్నాము. మొదటిగా అర్పించిన దహన బలి దేవుడైనటువంటి యెహోవా. రెండవదిగా మనం చూసినట్లయితే హేబేలు అర్పించినట్టుగా మనం చూస్తున్నాము. హేబేలు తన గొర్రెల మందలో తొలుచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్నిటిని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అని ఆది కాండము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం మనకు వివరిస్తుంది. ఆదాము అవ్వ కుమారులైనటువంటి హేబేలు అర్పించినటువంటి అర్పణ గొర్రెలను తన యొక్క మందలో ఉన్నటువంటి కొవ్విన వాటిని కొన్ని తెచ్చి అర్పించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే నోవాహు అర్పించినట్టుగా చూస్తున్నాము. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనము. అప్పుడు నోవాహు యెహోవా బలిపీఠము యెహోవాకు బలిపీఠమును కట్టి పవిత్రమైన పశువులన్నిటిలోనూ పవిత్రమైన పక్షులన్నిటిలోనూ కొన్నిటిని తీసి ఆ బలిపీఠము మీద దహన బలి అర్పించెను. నోవాహు ఇక్కడ బలి అర్పించినట్లుగా చూస్తున్నాము. జల ప్రళయం నుండి తన కుటుంబాన్ని రక్షించినందుకు ఈ బలిని అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు తన స్వరూపంలో తన పోలికలో మానవుని నిర్మించినప్పుడు మానవుడు చేసినటువంటి పాపములను బట్టి వారి యొక్క హృదయ ఆలోచన యొక్క తలంపులన్నీ కూడా చెడ్డవని దేవుడు ఎప్పుడైతే తెలుసుకుంటాడో, మానవులను సృజించినప్పుడు దేవుడు ఎప్పుడైతే పశ్చాత్తాపడి సంతాపం పొందుతాడో, మానవులను జలప్రలయం ద్వారా లయపరచాలి అనుకున్నప్పుడు నోవాహు నీతిమంతుడుగా ఆగిపడినప్పుడు నే నోవాహు యొక్క కుటుంబాన్ని రక్షించినట్లుగా మనము చూస్తున్నాము. జలప్రలయము తర్వాత నోవాహు కృతజ్ఞతతో అర్పించినటువంటి బలి ఈ యొక్క దహన బలి అయి ఉంటుంది. అదేవిధంగా మనము నాలుగోదిగా చూసినట్లయితే అబ్రహాము అర్పించినటువంటి బలిని మనము చూస్తాము. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇచ్చట దేవుడు నాకు దహన బలి అర్పించమని కోరుచున్నాడు అని వాక్యము వివరిస్తుంది. ఇది పవిత్రమైనది, నీకు ఒక్కనై ఒక్క ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశంలోకి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను అని వాక్యము వివరిస్తుంది. అబ్రహామును పరీక్షించిన దేవుడు అతని విశ్వాసమును చూసి పొదలో ఉన్నటువంటి గొర్రె ఒక గొర్రె పొట్టోలను చూపించినట్టుగా మనం చూస్తున్నాము. దేవుడైన యెహోవా అబ్రహామును పరీక్షించి తన విశ్వాసాన్ని పరీక్షించుట కొరకు దహన బలిగా తనకు ఒకడైనటువంటి ఇస్సాకును కోరినప్పుడు అబ్రహాము దేవుడి యొక్క ఆజ్ఞకు లోబడి తన యొక్క ఏ మాటకు లోబడి తనకు ఒక్కడైనటువంటి ఇస్సాకును అర్పించుటకు కూడా వెనక అంచ వేయకుండా దేవుడు చెప్పినటువంటి మోరియా దేశంలోకి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాము. ఎప్పుడైతే దేవుడు అబ్రహాం యొక్క విశ్వాసాన్ని పరీక్షించి ఉన్నాడో అప్పుడు అతనికి పొదలో నుంచి ఒక పొట్టేలు కనిపించినట్టుగా చూపించినట్టుగా చూస్తున్నాము. అబ్రహాం ఆ యొక్క పొట్టేలును దహన బలిగా అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మరి యోబు యొక్క దహన బలిని మనము చూద్దాము. యోబు ఒకటవ అధ్యాయము ఐదవ వచనము మనం చూసినట్లయితే యూ ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును, దేవుడు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలు కలరు. యోబు తన కుమారుల నిమిత్తము నిత్యము బలులను అర్పించెను. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయంన లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగూ చేయుచుండెనని వాక్యము వివరిస్తుంది. యోబుకున్నటువంటి ముగ్గురు కుమార్తెలు, తర్వాత ఏడుగురు కుమార్తెల కుమారుల నిమిత్తము యోబు తన యొక్క కుమారులు తన కుమార్తెలు తప్పు చేసి ఉంటారేమో, పాపము చేసి ఉంటారేమో అని యోచించి వారి బిడ్డల నిమిత్తమై ప్రతిదినము అరుణోదయంన లేచి ఇక్కడ బలులను అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. యోబు యథార్థవంతుడు, తర్వాత న్యాయవంతుడు, తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. కనుక తన బిడ్డల విషయంలో ఒకవేళ వారేమైనా పాపం చేస్తారేమో అన్నటువంటి ఉద్దేశంతో యోబు తన కుమారుల కొరకై, తన కుమార్తెల కొరకై ఇక్కడ దహన బలులను మనము అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. రక్తము చిందించందే పాపక్షమాపణ అనేది లేదు. గొర్రెల యొక్కయు తర్వాత ఎడ్ల యొక్కయు పశువుల యొక్క రక్తము పాపమును తీసివేయుట అనేది అసాధ్యము. ఎందు హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనం మనకు వివరిస్తుంది. మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ఆయన ప్రవేశించెను. హెబ్రీ మనము తొమ్మిది పదో వచనం కూడా చూడ చూడవచ్చు మనము. క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ సువాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకున్నట్టుగా మనం చూస్తున్నాము. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం మనకు వివరిస్తుంది. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము మన మనమై ఉంటున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు రక్తము వలన పాపము పోదు అని యోచించి పరిశుద్ధమైనటువంటి నిష్కలంకమైనటువంటి తన రక్తాన్ని నీ కొరకు నా కొరకు ఒకేసారి చిందించినట్టుగా ఇక్కడ మనము చూస్తున్నాము. దహన బలిగా ప్రభు అయిన యేసుక్రీస్తు దహన బలిగా ఇక్కడ అయినట్టుగా చూస్తున్నాము. నీ పాపముల కొరకు నా పాపముల కొరకు యేసుక్రీస్తు సిలువలో బలి అయినట్టుగా మనము చూస్తున్నాము. ఆ పాతకాల నిబంధ పాత నిబంధన కాలంలో మనం చూసినట్లయితే బలులను అర్పించినటువంటి వారు మొదటిగా దేవుడైన యెహోవా ఆదాము అవ్వ పాపము చేసినప్పుడు చేసినటువంటి అర్పణ అయి ఉంటుంది. అదేవిధంగా హేబేలు అర్పణ అయి ఉంటుంది. ఆ తర్వాత నోవాహు జలప్రలయం తర్వాత అర్పించినట్టుగా చూస్తున్నాము. అబ్రహాము విశ్వాసంలో పరీక్షించబడినట్లుగా అబ్రహాము అర్పించినటువంటి బలి అయి ఉంటుంది. తర్వాత యోబు అర్పించినటువంటి బలి అయి ఉంటుంది. ఇవి ఈ బలులన్నీ జరిగిన తర్వాత పాపము వలన రక్తము చిందించడం ద్వారా రక్తము చిందించడం ద్వారా పాపము పోదు అని ప్రభువైన యెహోవా దేవుడైన యెహోవానే మానవునిగా జన్మించి యేసుక్రీస్తుగా సిలువలో మన కొరకు నీ కొరకు నా కొరకు నీ పాపంలో నా పాపముల కొరకు సిలువలో బలి అయినట్టుగా మనం చూస్తున్నాము. పవిత్రమైన తన రక్తాన్ని మన కొరకు చిందించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి ఉన్నాడు. తన పవిత్రమైన రక్తాన్ని చిందించి ఉన్నాడు. రక్తము చిందించడం ద్వారా పాపము పోదని ఎప్పుడైతే దేవుడు తెలుసుకున్నాడో ఆ రక్తము ద్వారా, అంటే రక్తము చిందించి తిరిగి పాపం చేసి మళ్ళీ రక్తము చిందించి తిరిగి పాపం చేస్తున్నటువంటి మానవులను దృష్టిలో ఉంచుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో మన కొరకు బలి అయినట్టుగా మనం చూస్తున్నాము. బలి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనకు రక్షణ ఇచ్చి ఉన్నాడు, పాప విమోచన అనుగ్రహించి ఉన్నాడు, పరిపూర్ణమైనటువంటి రక్షణ మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు మన పాపముల నిమిత్తమై తానే ప్రాయశ్చిత్తంగా సిలువలో బలి అయినట్టుగా మనం చూస్తున్నాము. మన కొరకు బలి అయినటువంటి యేసుక్రీస్తును మనము నమ్ముచున్నామా? దేవుడు మన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి ఉన్నాడు. మన పాపంలో పశు రక్తము వలన తిరిగి పాపము చేయుటకు అవకాశం ఉన్నటువంటి మానవుణ్ణి పరిపూర్ణమైనటువంటి రక్షణ కొరకై మరెన్నడూ కూడా ఇంకా బలి అనేది అర్పించేదే లేకుండా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారే సిలువలో నీ కొరకు నా కొరకు బలి అయి మనకు రక్షణ ఇచ్చినటువంటి వారు. దేవుడి యందు మనము విశ్వాసం ఉంచుదాము, నిరీక్షణ ఉంచుదాము. ప్రభు అయిన యేసుక్రీస్తును మనం పరిపూర్ణంగా విశ్వసిద్దాము. ఎందుకంటే దేవుడే మన కొరకు మన పాపములను సంపూర్తి చేసి ఉన్నాడు. మన పాపములను క్షమించుటకు ప్రభువే తన రక్తాన్ని కార్చినట్టుగా మనం చూస్తున్నాము. కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును పరిపూర్ణంగా విశ్వసించి ఆయన యందు భయము, భక్తి, విశ్వాసం కలిగి జీవిద్దాం. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.